మేరు సంఘ ఆధ్వర్యంలో టైలర్స్ డేను జమ్మికుంట పట్టణంలో ఘనంగా నిర్వహించారు. టైలర్స్ డేను పురస్కరించుకుని జమ్మికుంట పట్టణంలో మేరు సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక గాంధీ చౌరస్తా వద్ద మేరు సంఘం నాయకులు కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం మేరు సంఘం నాయకులు బుర్రా విఠలరావు మాట్లాడుతూ కుట్టు మిషన్ కనిపెట్టిన సర్ విలియమ్స్ ఎల్లాస్, అదేవిధంగా కుట్టు మిషన్ జీవనోపాధికి ఉపయోగపడే విధంగా నేర్పిన శ్రీ శ్రీ శేషగిరి దాసమయ్యకి ధన్యవాదాలు తెలిపారు. సంఘాన్ని మరింత అభివృద్ధి దిశగా ముందుకు తీసుకువెళ్లాలని ఆయన విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో మేరు సంఘ అధ్యక్షులు మల్లేశం, ఉపాధ్యక్షులు దేవేందర్, బుర్రా రవీందర్, శ్రావణ్ పాల్గొన్నారు.
టైలర్స్ డే సందర్భంగా టైలర్ మేరు సంఘం అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, మరి మనకు కుట్టు మిషన్ కనిపెట్టినటువంటి విలియం అనేటువంటి వారు కేవలం కుట్టు మిషన్ను మాత్రమే కనిపెట్టడం జరిగింది.
గట్టిగా మాట్లాడు.
తర్వాత మరి ఈ కుట్టుడు అనేటువంటిది నేర్పినటువంటి వ్యక్తి శ్రీ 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 జగద్గురు జటగిరి శంకర దాసమయ్య గారు మాత్రమే ఈ కుట్టు పనిని మనం నేర్పి మనకు జీవనోపాధిని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి. అతను మనం దేవుడితో సమానంగా మనం పూజించుకొని మన సంఘం వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ దేవాలయాలు కూడా ఆయన నిర్మించడం జరుగుతూ ఉన్నది. కనుక మరి భవిష్యత్తులో మనం ఇంకా మన సంఘాన్ని అభివృద్ధి చేసుకొని ఇలాంటి కార్యక్రమాలు, మన సేవా కార్యక్రమాలను విస్తృతపరిచి మరి సమాజానికి తోడ్పడాలని చెప్పి కోరుతున్నాను.